Hi friends, welcome to our channel Friday BoxOffice. So Anil Ravipudi Boss ఈ కాంబినేషన్ చాలా ఎక్సైటెడ్గా అందరూ ఎదురు చూస్తున్నారు, అందరూ తెలిసిందే. ప్రజెంట్ బాస్ విశ్వంభరతో బిజీగా ఉన్నారు. సో ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో కానీ రిలీజ్ చేస్తారు. మరి ఇప్పుడు అనిల్ రావిపూడి మరియు బాస్ వీళ్ళ కాంబినేషన్ ఎప్పుడు సెట్ అవుతుంది? ఎందుకంటే మొన్నే రీసెంట్గా శ్రీకాంత్ ఓడేలా దసరా డైరెక్టర్తో నాని ప్రొడ్యూసర్గా చిరంజీవి గారి సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. మీరిద్దరు సినిమా ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఎక్సైట్మెంట్ అయితే ఉంది. కాకపోతే చిరంజీవి గారి ఆలోచన ఏంటంటే శ్రీకాంత్ ఓడేలా చిరంజీవి గారి కాంబినేషన్ సినిమా స్టార్ట్ చేయక ముందు, అంటే ఇప్పుడు విశ్వంభర ఎలాగో కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. సో బాస్ అనిల్ రావిపూడికి 90 రోజులు డేట్ ఇచ్చారట. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే హైలీ బజ్ న్యూస్. 90 రోజులు అంటే మేలో స్టార్ట్ చేస్తారు, అక్టోబర్లో కంప్లీట్ అయిపోద్ది. టార్గెట్ సంక్రాంతి. సంక్రాంతి బాగా అచ్చొచ్చినటువంటి సీజన్ ఎవరికి? అనిల్ రావిపూడి గారికి. F2 దగ్గర నుంచి, 2019లో F2 దగ్గర నుంచి స్టిల్ మొన్న వచ్చినటువంటి సంక్రాంతి వస్తున్నాం వరకు సంక్రాంతి సీజన్ అనేది చాలా బలమైన సీజన్ అనిల్ రావిపూడి గారికి. సో అటువంటి అనిల్ రావిపూడి ప్లస్ బాస్ కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందంటేనే ఒక హై, ఎందుకంటే మంచి ఫామ్లో ఉన్నాడు. F3 కొంచెం అటు ఇటు అవ్వచ్చు కానీ ఫ్లాప్ లేని డైరెక్టర్ ఇండస్ట్రీలో నా వరకు రాజమౌళి తర్వాత అనిల్ రావిపూడి. అటువంటి అనిల్ రావిపూడి గారికి ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఆడియన్స్ చాలా బలంగా ఉంటారు. ఆయన కామెడీ ఒక వర్గాన్ని ప్రేక్షకులకి క్రింజ్ అయినప్పటికీ ప్రేక్షకులు ఆదరిస్తారు, బ్లాక్ బస్టర్ అయింది. సంక్రాంతికి వస్తున్నాము, ఇండస్ట్రీ హిట్ అయిపోయింది అని అంటే మరి చూసుకోండి ఈ సినిమా ఏ రేంజ్లో ఫ్యామిలీస్లోకి దూసుకెళ్ళిపోయిందని. సో బాస్ రీఎంట్రీ తర్వాత వాల్తేరు వీరయ్య కంటెంట్ పరంగా కూడా కొంచెం యావరేజ్ ఉన్నప్పటికీ బాస్ కామెడీ టైమింగు, వింటేజ్ బాస్ని బాబీ ప్రజెంట్ చేయడంతో సంక్రాంతి బ్లాక్ బస్టర్ అయిపోయింది. అటువంటి యావరేజ్ కంటెంట్తోనే boss box office collection stamina ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనం చూసాం. అలాంటిది ఫామ్లో ఉండేటువంటి ఒక డైరెక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారితో తన ఖచ్చితంగా ఇప్పుడు తన కైండ్ ఆఫ్ కామెడీ ఎలాగో రాసుకుంటాడు. ఇప్పుడు బాస్ అంటే బాస్ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా మారిపోవాలి ఎవరు ఏ డైరెక్టర్ అయినా సరే. సో ఖచ్చితంగా నాకు తెలిసి ఈ సినిమా ఒక సెన్సేషన్ కాబోతుంది. 90 రోజుల్లో కంప్లీట్ చేసుకుని చాలా ఈజీ కంప్లీట్ చేస్తారు అనిల్ రావిపూడి, పెద్ద విషయం కాదు. ఆల్రెడీ కూడా సినిమా తాలూకు సిట్టింగ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో మేలో స్టార్ట్ చేసి అక్టోబర్లో కంప్లీట్ చేసి ఈ సినిమాని నెక్స్ట్ సంక్రాంతి దింపాలనేది టార్గెట్గా పెట్టుకున్నారు. సో ఖచ్చితంగా బాస్ రీఎంట్రీ తర్వాత మంచి సినిమాలు వచ్చాయి. భోళా శంకర్ కొన్ని కొన్ని సినిమాలు అవన్నీ పక్కన పెడితే మంచి సినిమాలు చేశారు. కాకపోతే బాస్ రేంజ్ హిట్లు, ఒక వింటేజ్ బాస్ కావాలనేది ఫ్యాన్స్ ఒపీనియన్. సో ఆ వింటేజ్ బాస్ని ఖచ్చితంగా అనిల్ రావిపూడి న్యాయం చేస్తాడు, దాంట్లో 100కి 100% సందేహం ఏం లేదు. అనిల్ రావిపూడి బాస్ కాంబినేషన్ సంక్రాంతి వస్తుంది, the biggest ever. అంటే ఇప్పుడు రీఎంట్రీ తర్వాత అసలు సిసలైనటువంటి వింటేజ్ చిరంజీవి గారి బాక్స్ ఆఫీస్ స్టామినా కొడితే ఎలా ఉంటుంది అనేది సంక్రాంతికి Anil Ravipudi plus boss combination నిరూపిస్తుంది. సో దానికోసం నేను పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తాను. సో అనిల్ రావిపూడి చిరంజీవి గారి కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.